నమః శివాయ.
Dim dum dana tana dim dana ta dim dana na tana dim dana ta dim dana tana da di ara di ara tana na tana dim dana ta dim dana na tana da di ara di ara tana na ta dim dana na tana da di ara ta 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 na dim dum dana ta dim tana na dim dum dana
So room checkout చేస్తున్నాము. సో ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమానికి రమణ మహర్షి ఆశ్రమంలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాము. డివైన్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇడ్లీ అలాగే పొంగల్ ఇచ్చారు. సో తీసుకున్నాము. సో ఇప్పుడు స్కందాశ్రమం అని ఉంది. సో ఆశ్రమం నుంచి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఇలా కొండపైన వెళ్ళాలి. స్కందాశ్రమం మళ్ళీ విరూపాక్ష కేవ్ అనేసి మస్ట్ విజిట్ ప్లేస్ అన్నమాట. ఇలాంటి ప్లేస్కి మనము పిలిగ్రమేజ్ అని చేస్తూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా, నిర్మలంగా, స్ట్రెస్ ఫ్రీగా ఉంటుందన్నమాట.
tana dim dana ta dim dana na tana dim dana ta dim dana tana da di ara di ara tana na tana dim dana ta dim dana na tana da di ara di ara tana na ta dim dana na tana da di ara ta త
స్కందాశ్రమానికి వెళ్ళే రూట్ కూడా చాలా బాగుందన్నమాట. పాత్ చాలా బాగా ఇది చేశారు. ఎలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ఏం లే, ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ఏమీ మనకు కనపడదు. ఓన్లీ నేచర్ అన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఒక టెన్ మినిట్స్ అలా కళ్ళు మూసుకొని కూర్చుంటే మైండ్ చాలా రిలీఫ్ వస్తుంది. సో ప్లాస్టిక్ బాటిల్ వేయడానికి ఆడాడ సిమెంట్ కవర్స్ ఉంటాయి కదా, అలా పెట్టారనమాట. సో మీరు కూడా ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ఉంటే బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడన్నా డస్ట్బిన్ కనపడితే ఆడేయండి. ఎందుకంటే నేచర్, ఇలాంటి నేచర్ని మనం కాపాడుకోవాలి. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. పీకాక్ సౌండ్స్, అప్పుడప్పుడు పీకాక్ది సౌండ్ కూడా వస్తూ ఉంటుంది. నిజంగా చాలా ప్రశాంతంగా చాలా అమేజింగ్గా ఉందన్నమాట. మంచి టిఫిన్ తిన్నాము, ఇడ్లీ అలాగే పొంగల్ పెట్టారు రమణ మహర్షి ఆశ్రమంలో. సో స్కందాశ్రమం అలాగే విరూపాక్ష కేవ్ ఈ రెండు చూసుకొని మళ్ళీ తిరుపతికి బయలుదేరాలని ప్లాన్ ఉందన్నమాట. సో రండి, అలాగే ఈ యొక్క బ్యూటిఫుల్ స్కందాశ్రమానికి వెళ్ళే రూట్ మాత్రం చాలా బాగుంది. సో మనం ఇంక ఎక్కువ మాట్లాడము, మంచి మ్యూజిక్ పెడతాను. ఆ ఒక పాత్వే అవన్నీ కూడా నీట్గా చూడండి. మీరు కూడా తప్పక రండి, చాలా బాగుందన్నమాట ప్లేస్. ఓం నమః శివాయ. ఇలాగా ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటే ఇలా వాళ్ళు సిమెంట్ బ్యాగ్స్ పెట్టింటారు. సో మన దగ్గర ఏమైనా ప్లాస్టిక్ బాటిల్స్ అవి ఇవి ఉంటే సో మనం ఇక్కడ డిస్పోజ్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, ఎనీథింగ్ అలా ఉంటే అలా డిస్పోజ్ చేయొచ్చు అనమాట. సో that surroundings బాగుంటుంది. నెక్స్ట్ మనతో పాటు చాలామంది పిలిగ్రమేజ్ ఈ రూట్లోనే వెళ్తారు కాబట్టి మనం ఎంత నీట్గా పెట్టుకుంటామో ఎనర్జీస్ కూడా అలాగే ఉంటుంది. ఎస్పెషల్లీ ప్లాస్టిక్ అనేది మీరు థౌజండ్ ఇయర్స్ అయినా కూడాను అది బయోడిగ్రేడబుల్ కాదనమాట, అలాగే ఉంటుంది. నాకు మాత్రం మెయింటెనెన్స్ చాలా బాగుంది. అలాగే పాత్ వే కూడా స్కందాశ్రమానికి వెళ్ళే రూట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు రావాలి. నా ఒక సబ్స్క్రైబర్స్ ఎవరైనా విజిట్ చేసింటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కామెంట్లో పెట్టండి.
dim dum ta na ta dim ta na dim dum ta na ta dim ta na dim dum ta na ta na dim ta na ta dim ta na na ta na dim ta na ta dim ta na ta na da di ya na di ya na ta na na ta na dim ta na ta dim ta na na ta na da di ya na di ya na ta na na ta dim ta na na ta na da di ya na ta na Ta ta ra dim dum ta na ta dim ta ra ra dim dum.
అరుణాచలం టెంపుల్ aerial view. మీరు ఇలా మామూలుగా వెళ్తే ఒక hundred metres back side. Finally Ramana Maharshi ఆశ్రమం నుంచి ఇంకొక హండ్రెడ్ మీటర్స్ అనమాట స్కందాశ్రమం. సో నేను నా భార్య ఇద్దరు వచ్చాము. సో బ్యాక్ సైడ్ మీరు చూస్తే తిరువణ్ణామలై టెంపుల్ ఏరియల్ వ్యూ అనేది కనపడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రెక్కింగ్ చేసుకుని వచ్చేటప్పుడు ఈ యొక్క ఏరియల్ వ్యూ స్పాట్ అనేది మిస్ చేసుకోకండి. యాక్చువల్గా మనకు స్కందాశ్రమం అలాగే విరూపాక్ష కేవ్ వెళ్ళడానికి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి మనం రమణ మహర్షి ఆశ్రమం వెళ్ళి ఆడ కూడా వెళ్ళొచ్చు. ఇంకో రూట్ ఏమంటే ఎగ్జిట్ అవుతాం కదా, ఈ రూట్ ఉంది చూడండి. ఇక్కడ మనం ఎంట్రీ కూడా అవ్వచ్చు, ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో దిగేస్తాం అనమాట. మీరు ఈ రూట్లో వస్తే ఒక హాఫ్ అన్ అవర్లో ఎక్కడం, మళ్ళీ హాఫ్ అన్ అవర్లో దిగడం జరుగుతుంది. అలా రమణ మహర్షి ఆశ్రమం నుంచి అంటే మీకు ఒక వన్ అవర్లో జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది ఏజ్డ్ పీపుల్స్ చాలా లాంగ్ అనుకుంటారు, మళ్ళీ ఎక్కలేరు కదా. సో అలాంటి వాళ్ళు ఈ రూట్లో వెళ్ళొచ్చు. ఈ రూట్లో కూడాను విరూపాక్ష కేవ్ అలాగే స్కందాశ్రమం కూడా వెళ్ళొచ్చు. ఓకే, సో ఈ రూట్ ఎంట్రీ ఎక్కడ ఉంటుందనేసి కింద దిగినాక నేను మీకు చెప్తాను. అమ్మ అమ్మన కోయిల్ అంటారనమాట. అమ్మ అమ్మన కోయిల్ ఆపోజిట్ రోడ్ వస్తే మీరు ఈ రూట్లో కూడాను విరూపాక్ష కేవ్ అలాగే స్కందాశ్రమం వెళ్ళొచ్చు. అంటే టెంపుల్కి ఆపోజిట్. సో అదనమాట టెంపుల్. సో అమ్మ సో గిరివలం సూపర్ మార్కెట్ ఇది గుర్తుపెట్టుకోండి. దీని ఆపోజిట్ వెళ్తే మీరు ఈ రూట్లో వెళ్ళి ఇట్లే వెళ్ళొచ్చు అనమాట. ఇదే రూట్ అనమాట.
Jai Jai Shiv Shambho.